విన్నావా? ఎవ్వరూ రారు నీ జీవితాన్ని మార్చడానికి. నీ తలుపు తట్టే హీరో కోసం ఎదురుచూస్తున్నావా? నిజమైన హీరో నీలోనే ఉన్నాడు. కాని ఆ హీరో బయటకు రావాలంటే నువ్వే లేపాలి. జీవితం అంత సులభం కాదు. కష్టాలు, నిరాశలు, విఫలతలు నీ దారిలో తప్పక వస్తాయి. కాని గుర్తుపెట్టుకో, వాటిని అధిగమించేది డబ్బు కాదు, అదృష్టం కాదు, ఎవరైనా ఇచ్చే సాయం కాదు. అది నీ పట్టుదల, నీ క్రమశిక్షణ, నీ ధైర్యం. నీ కలలు ఎవరూ నిజం చెయ్యరు. నీ కుటుంబం, నీ స్నేహితులు, ప్రపంచం నీకు ప్రోత్సాహం ఇవ్వవచ్చు. కాని నీకోసం పోరాడేది, నీ భవిష్యత్తు నిర్మించేది నువ్వే. నువ్వు పడకపోతే ఎవ్వరూ నీకోసం నిలబడరు. ఇది నిజం. ప్రతిరోజూ ఉదయం లేచి అద్దంలో నీ కళ్లలోకి చూసుకో, అడుగు, నేడు నేను నాకోసం ఏం చేయబోతున్నాను? సమాధానం స్పష్టంగా ఉండాలి. నా భవిష్యత్తు కోసం, నా కలల కోసం నేను పోరాడబోతున్నాను. అడ్డు తొలగించేది నీ క్రమశిక్షణే. భయాన్ని జయించేది నీ ధైర్యమే. నీ మనసు కుంగిపోకుండా నిలబెట్టేది నీ ఆత్మవిశ్వాసం. ప్రపంచం నిన్ను వదిలేసినా నువ్వు నిన్ను వదిలిపెట్టకూడదు. గుర్తుంచుకో, ఎవ్వరూ రారు నిన్ను రక్షించడానికి. నీకోసం నువ్వే లేవాలి. నీ కలల కోసం నువ్వే పోరాడాలి. నీ జీవితానికి దారిని వేసేది నువ్వే. ఈరోజే ప్రారంభించు, ఇప్పుడు ప్రారంభించు. నీ భవిష్యత్తు నువ్వే నిర్మించుకో. ఎందుకంటే హీరో ఒక్కరే, ఆ హీరో నువ్వే.